టాలీవుడ్ బాక్సాఫీస్ వేడెక్కుతోంది. వచ్చే ఏడాది సమ్మర్ సీజన్ను టార్గెట్ చేస్తూ రెండు భారీ పాన్ ఇండియా చిత్రాలు ఒకేసారి తలబడనున్నాయి. ఒక్కరోజు వ్యవధిలో మార్చి 26న నాని, శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో వస్తున్న the Paradise, మార్చి 27న రామ్ చరణ్, బుచ్చిబాబు సనా కాంబినేషన్లో వస్తున్న పెద్ది సినిమాలు రిలీజ్ కాబోతున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ క్లాష్ ఇద్దరు స్టార్ హీరోల అభిమానులకు పండగే అయినా కలెక్షన్ల పరంగా, థియేటర్ల లభ్యత పరంగా ఇది ఇరు చిత్రాలకు మైనస్ అయ్యే ప్రమాదం ఉంది. సినీ పరిశ్రమలో రిలీజ్ డేట్ అనేది కేవలం ఒక్క తేదీ మాత్రమే కాదు, ఒక సినిమా భవిష్యత్తును నిర్ణయించే కీలక అంశం. పెద్ది సినిమాకు అనుకూలమైన డేట్ను సెట్ చేయడంలో ఏమాత్రం తేడా వచ్చినా ఆ ప్రభావం ఫలితం పైన పడ్డం పక్కా. ఒకే సీజన్లో రెండు పెద్ద సినిమాలు రాకుండా మేకర్స్ సాధారణంగా జాగ్రత్త పడుతూ ఉంటారు. కానీ ఇక్కడ కేవలం ఒకే రోజు తేడాతో ఈ రెండు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు బాక్సాఫీస్ బరిలోకి దిగుతున్నాయి. ఇద్దరు స్టార్ హీరోల సినిమాలకు టాలీవుడ్తో పాటు పాన్ ఇండియా స్థాయిలో మంచి క్రేజ్ ఉంది. మరి ఈ హోరాహోరీ పోరులో వెనక్కి తగ్గి మంచి ఓపెనింగ్ కోసం తమ రిలీజ్ డేట్ను రీషెడ్యూల్ చేసుకునేది ఎవరన్నది సస్పెన్స్. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను గమనిస్తే పెద్ది చిత్రం నిర్మాణ పరంగా స్పష్టంగా ఒక అడుగు ముందున్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే పెద్ది షార్ట్ అలాగే చికిరి చికిరి సాంగ్ ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ రెండు కూడా పెద్ది సినిమా పైన అంచనాలను భారీ స్థాయిలో పెంచేశాయి. పైగా చికిరి చికిరి సాంగ్ సోషల్ మీడియాలోనూ ట్రెండ్ని క్రియేట్ చేస్తుంది. ఇక పెద్ది షూటింగ్ దాదాపు 70% పూర్తయినట్లు సమాచారం. జనవరి నెలాఖరు కల్లా ఈ సినిమా షూటింగ్ మొత్తం పూర్తయ్యేందుకు మేకర్స్ గట్టి ప్లాన్ చేశారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్, రామ్ చరణ్లకు సంబంధించిన కీలకమైన యాక్షన్ ఘట్టాలను చిత్రీకరిస్తున్నారట. షూటింగ్ త్వరగా పూర్తయితే మిగిలిన సమయాన్ని పూర్తి స్థాయిలో పోస్ట్ ప్రొడక్షన్ పనులకు, భారీ ప్రమోషన్స్కు కేటాయించే ఛాన్స్ ఉంటుంది. ఇది సినిమాకు కలిసొచ్చే పెద్ద ప్లస్ పాయింట్. మరోవైపు the Paradise cinema కూడా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నప్పటికీ అనుకున్న సమయానికి వచ్చే విషయంలో కాస్త వెనుకబడినట్లు టాక్ వినిపిస్తోంది. ఈ చిత్రానికి షూటింగ్ కంటే కూడా పోస్ట్ ప్రొడక్షన్ పనులు, ముఖ్యంగా గ్రాఫిక్స్ పని ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. భారీ స్థాయిలో గ్రాఫిక్స్ పనులు ఉండడం వల్ల అనుకున్న మార్చి 26 రిలీజ్ డేటుకు సిద్ధం కావడం కష్టమే అని ఇండస్ట్రీ వర్గాల్లో గుసగుసలాడుకుంటున్నారు. అందుకే the Paradise makers April చివరి వారం లేదా మే నెల మొదటి వారంలో రిలీజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తోంది. వేసవిలో పూర్తి స్థాయి ప్రేక్షకులను ఆకర్షించడానికి ఇది తెలివైన నిర్ణయం కావచ్చు. రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు లేదా ఒకే రోజు గ్యాప్లో రిలీజ్ అయితే జరిగే నష్టం అంత ఇంత కాదు. థియేటర్ల సమస్య, తొలి రోజు కలెక్షన్లలో కోత, ప్రేక్షకుల్లో గందరగోళం వంటివి అనివార్యం. పెద్ది టీం వారి రిలీజ్ డేట్ పైన పట్టుదలతో ఉంది. షూటింగ్ను శరవేగంగా పూర్తి చేస్తుంటే the Paradise team post production పనుల కారణంగా వెనక్కి తగ్గే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే చివరి నిమిషంలో అనూహ్యంగా పెద్ది టీం కూడా పోస్ట్ ప్రొడక్షన్ క్వాలిటీ కోసం వెనక్కి తగ్గే ఛాన్స్ లేకపోలేదు. సోలో సోలోగా రిలీజ్ అయితే కలెక్షన్ల పరంగా ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇక దేశంలో అతిపెద్ద ఎయిర్లైన్ ఇండిగో ఇటీవల ఎదుర్కొంటున్న ఆపరేషనల్ సంక్షోభం దేశవ్యాప్తంగా ప్రయాణికులకు భారీ ఇబ్బందులను తెచ్చిపెడుతున్న సంగతి తెలిసిందే. సిబ్బంది కొరత, నిర్వహణ లోపాలు తీవ్రస్థాయికి చేరడంతో వరుసగా ఫ్లైట్లన్నీ రద్దవుతూనే ఉన్నాయి. వందలకు వందల విమానాలు నిత్యం ట్రిప్పులను రద్దు చేస్తూ, ఆలస్యం చేస్తూ ప్రయాణికుల సహనానికి పరీక్ష పెడుతున్నాయి. దీంతో వేలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్టుల్లోనే పడిగాపులు కాస్తూ తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈ ప్రభావం సినీ ఇండస్ట్రీ వరకు చేరింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ నటిస్తున్న భారీ ప్రాజెక్ట్ పెద్ది షూటింగ్ సైతం ఈ విమానాలు రద్దు సమస్యకు గురైంది. డిసెంబర్ 5 నుంచి ఢిల్లీలో ప్లాన్ చేసిన కీలక యాక్షన్ సీన్ల చిత్రీకరణను అకస్మాత్తుగా వాయిదా వేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఇండిగో విమానాల సంఖ్య ఉన్న ఫలంగా తగ్గిపోవడంతో యూనిట్ సభ్యులు ఢిల్లీకి చేరుకోవడం కష్టమైందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమా భారీ బడ్జెట్తో వృద్ధి సినిమాస్ నిర్మిస్తోంది. వచ్చే ఏడాది సమ్మర్కు గ్రాండ్గా రిలీజ్ ప్లాన్ చేస్తుండగా షూటింగ్ను వేగంగా పూర్తి చేయాలని టీం ప్రయత్నిస్తోంది. అయితే తాజా అంతరాయం వల్ల షెడ్యూల్లో స్వల్ప మార్పులు తప్పనిసరి అయినట్లు తెలుస్తోంది. పెద్దితో పాటు మరికొన్ని చిత్రాల షూటింగ్లు కూడా ఇదే కారణాలతో వాయిదా పడ్డాయని సమాచారం. మరి ఆ ఆలస్యం వల్ల జరిగే పరిణామాలు సినిమా విడుదల తేదీలపైన మాత్రం పడుతుందనేది తెలియాలి. ఉత్తరాంధ్ర నేపథ్యంలో రూరల్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో రామ్ చరణ్ పూర్తిగా మాస్ లుక్లో కనిపించబోతున్నారు. ఆయన సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నారు. కన్నడ నటుడు శివరాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. జగపతి బాబు, మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ ఇతర పాత్రలు పోషించనున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్, టైటిల్ గ్లింప్స్ చికిరి చికిరి పాట అభిమానుల్లో పెద్ద హైప్ క్రియేట్ చేయడమే కాక సినిమా పైన అంచనాలను రెండింతలు రెట్టింపు చేసింది.